వీడియో చూసే వారందరికీ ఒక చిన్న మనవి. నేను చాలా కష్టపడి ఈ వీడియో చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. అందువల్ల మీరు కథ చదివి ఎంజాయ్ చేసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేయండి, మరి కొంతమందితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలా చేయడం వల్ల నా శ్రమకి తగిన గుర్తింపు వస్తుంది. Thank you. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు Dayyaala Cheruvu. ఇది చందమామ పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఏప్రిల్ సంచికల్లో ప్రచురితమైన కథ Dayyaala Cheruvu. పూర్వం మాంధవి అనే గ్రామాన్ని ఆనుకుని ఒక పెద్ద చెరువు ఉండేది. మండు వేసవిలో కూడా నీరు తరగని ఆ చెరువు ఆ గ్రామానికి ప్రాణాధారంగా ఉండేది. పొలాలకు, పశువులకు, స్నానాలకు, తాగటానికి గ్రామస్తులు ఆ చెరువు నీరే ఉపయోగించేవారు. ఆ ఊరి శ్మశానం ఆ చెరువుకు ఉత్తరంగా ఉండేది. అక్కడ దహనమైన వారు అందరూ దెయ్యాలై ఆ చెరువుని ఆశ్రయించి ఉంటారని ప్రజలు నమ్మి దాన్ని Dayyaala Cheruvu అని పిలిచేవారు. బతికి ఉన్న వారికి కాక చచ్చిపోయిన వారికి కూడా ఆ చెరువు ఉపయోగపడేదన్నమాట. చీకటి పడ్డ తర్వాత గ్రామస్తులు ఎవరూ కూడా చెరువు ఛాయలకు వెళ్ళేవారు కారు. ఊళ్ళో ఉండే దుర్మార్గుడు ఎవడన్నా విడ్డూరంగా చస్తే దెయ్యాలే వాడిని శిక్షించాయని, గ్రామానికి పీడ విరగడ అయిందని, అవి మంచివారి జోలికి రావని గ్రామస్తులు నమ్మి తృప్తి పడేవారు. ఆ గ్రామంలోనే మారీచ అనే ఒక విచిత్రమైన మనిషి ఉండేవాడు. అతని భార్య చాలా అందమైనది. ఆమె అంటే మారీచకు పంచ ప్రాణాలు. అతను ఏ పని చేసేవాడు కాదు. కానీ అతని భార్య కూలీనాలీ చేసి తనను తన భర్తను కూడా పోషించేది. మారీచ భార్యకు ఒకసారి జబ్బు చేసి అకాల మరణం వాత పడింది. తన భార్య చనిపోయింది అని తెలియగానే మారీచ దుఃఖంతో స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ లేని సమయంలో అతనికి ఒక దృశ్యం కనిపించింది. అనేక దయ్యాలు తన భార్యను ఊరు చెరువు కేసి లాక్కుని పోయాయి. ఆ దృశ్యం మారీచకు ఎంత వాస్తవంగా తోచిందంటే అతను స్పృహ వస్తూనే లేచి నిలబడి తన భార్యను పేరు పెట్టి పిలుస్తూ చెరువు కేసి పరిగెత్తన ఆరంభించాడు. అతనికి మతి చెడిపోయిందో దెయ్యమే పట్టిందో ఊర్లో వాళ్ళకి అర్థం కాక భయపడ్డారు. మారీచ భార్య శవాన్ని శ్మశానానికి తీసుకుపోయి దహనం చేయటం చాలా కష్టసాధ్యమైంది. నా పెళ్ళం చచ్చిపోలేదు, తగలేయకండి అని మారీచ వెర్రిగా కేకలు పెట్టాడు. జుట్టు పీక్కున్నాడు. అందరూ అతన్ని చూసి జాలిపడ్డారు. కానీ అతని మతి పూర్తిగా చెలించిపోయింది. మారీచకు పూర్తిగా పిచ్చి అవతారం వచ్చేసింది. ఏ ఆడది ఎదురైనా తన భార్యనేమో అనుకుని మొహంలో మొహం పెట్టి చూసేవాడు. మగవాళ్ళను చూసి నువ్వేనా నా పెళ్ళాన్ని చెరువుకు లాక్కుపోయింది, నిజం చెప్పు అని అరిచేవాడు. అతనికి ఎదురుపడటం ఊళ్ళో వాళ్లకు భయమైంది. అతను వీధుల్లో వస్తున్నట్టు తెలిస్తే అందరూ తలుపులు మూసుకునేవారు. మారీచ ఏనాడో తాను కూడా దెయ్యమై ఊరిని వేధిస్తాడేమోనని కూడా కొందరికి భయంగా ఉండేది. భూత వైద్యుల చేత మారీచకు చికిత్స చేస్తే మంచిది అని కొందరన్నారు. కానీ మరికొందరు అందువల్ల మరింత ప్రమాదం కొని తెచ్చుకోవటం అవుతుందని, చెరువులో ఉన్న దెయ్యాలు అన్నీ ఊరి మీద పడవచ్చునని అన్నారు. దాంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు ఊరివాళ్ళు. తిండి తిప్పలు మాని మారీచ చెరువు పక్కన ఉన్న శ్మశానంలో తిరగడం ప్రారంభించాడు. అతను తన భార్యను దహనం చేసిన చోట కూర్చుని ఏడ్చేవాడు. నక్కలన్నీ అతని చుట్టూ మోగేవి. వాన వచ్చినా అతను శ్మశానం వదిలి ఇవతలికి రావటం మానేశాడు. అతను రాత్రిళ్ళు అక్కడే పడి నిద్రపోయేవాడు. ఒకసారి మారీచకు ఒక దృశ్యం కనపడింది. చెరువుల నుంచి అనేక ఆకారాలు పైకి లేచి కోలాహలం చేస్తున్నాయి. అవి దెయ్యాలేనని, వాటి మధ్య తన భార్య కూడా ఉండి ఉండవచ్చునని తోచి అతను నీటి ఒడ్డుకు పరిగెత్తుపోయి తన భార్యను పేరు పెట్టి పిలిచాడు. ఆ కేక విని కొన్ని దెయ్యాలు అతన్ని సమీపించాయి. మీరే నా భార్యను తీసుకుపోయారు. ఆమెను నాకు వెంటనే చూపండి. నేను మీకు ఏం ద్రోహం చేశాను అన్నాడు మారీచ దయ్యాలతో. మేము నీ భార్యను తీసుకుపోయిన మాట నిజమే, అది మా కర్తవ్యం. కానీ రెండు రోజుల క్రితం నీ భార్య మళ్ళీ చనిపోయింది. ఎలా చూపమన్నావు అన్నాయి దయ్యాలు. అబద్ధం, అబద్ధం. ఈ మోసపు మాటలు ఎవరైనా నమ్ముతారా? ఇంత విడ్డూరం ఎక్కడైనా ఉందా? దెయ్యాలు చావటం ఏమిటి అన్నాడు మారీచ. మాకు చావు ఉంటుంది. నువ్వు నీ భార్య కోసం ఏడ్చి కృషించినట్టే నీ భార్య కూడా నీకోసం ఏడ్చి కృషించి కృషించి చచ్చిపోయింది. మేమంతా ఇవాళే బేతాళుడి ఆజ్ఞ మీద ఈ చెరువు విడిచి మరొక చోటికి పోతున్నాం. మాలో నీ భార్య లేదు, కావలిస్తే చూసుకో అన్నాయి దయ్యాలు. అయితే చచ్చిపోయిన నా భార్య ఏమైంది? దాచకుండా నిజం చెప్పండి అని మారీచ అన్నాడు. ఈ చెరువులోనే చేపరూపం ధరించి నీ భార్య తిరుగుతున్నది. మేమే ఆమెను పోల్చలేము. నువ్వు ఆమె మాట మర్చిపోవచ్చు అంటూ దెయ్యాలు వెళ్ళిపోయాయి. ఏ రూపంలో ఉన్నా నా భార్యను నేను పోల్చుకోగలను అన్నాడు మారీచ. మర్నాడు అతను ఊళ్ళోకి వెళ్ళి ఒక వల తెచ్చి చెరువులో చేపలను పట్టి ఒక్కొక్క చేపని పరీక్షించి పక్కన పెట్టనారంభించాడు. ఇది చూసి గ్రామస్తులు చేపలను కొంటామని వచ్చారు. కానీ మారీచ వాళ్ళ మాటలు పట్టించుకునే స్థితిలో లేడు. అతను చేపలను పరీక్షించడంలో నిమగ్నుడయ్యాడు.
ఊళ్ళో వాళ్ళు తమకు కావలసిన చేపలు తీసుకుని డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోసాగారు. సాయంత్రం అయ్యేసరికి అతను పట్టిన చేపల కుప్ప పోయి డబ్బుల కుప్ప మిగిలింది. మారీచకు తన భార్య దొరుకుతుందన్న ఆశ పోలేదు. అతను రోజూ చెరువులో వల వేసి చేపలు పట్టి ప్రతి ఒక్క చేపను పరీక్షిస్తూ చాలా కాలం గడిపాడు. ఈ రకంగా అతను చాలా డబ్బు పోగేశాడు. భార్య తిరిగి వస్తుంది అన్న ఆశ అతనికి జీవితం మీద విరక్తిని పోగొట్టి మామూలు మనిషిగా మార్చింది. అలా సమకూడిన డబ్బుతో అతను ఒక చిన్న ఇల్లు కట్టుకుని మళ్ళీ పెళ్లి కూడా చేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ మళ్ళీ జీవితాన్ని ప్రారంభించాడు. మారీచ మారాడని, తిరిగి ప్రపంచంలో పడ్డాడని గ్రామస్తులు అనుకున్నారు. చెరువులో ఉండిన దెయ్యాలను వెళ్ళగొట్టాడు అన్న కీర్తి కూడా అతనికే దక్కింది. ఆ చెరువుకు Dayyaala Cheruvu అన్న పేరు క్రమంగా పోయింది. కథ సమాప్తం.